నమస్తే అండి. మరి ఏపీలో లిక్కర్ స్కామ్ జరిగిందని ఇప్పటికే కొంతమంది అధికారులను అరెస్ట్ చేయడం కానీ, కొంతమంది వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన నాయకులను కూడా అరెస్ట్ చేస్తున్న ఘటనలు ఈరోజు రాష్ట్రంలో చూస్తూ ఉన్నాం. గతంలో మద్యపానం నిషేధం చేస్తానన్న జగన్మోహన్ రెడ్డి గారు నిజంగానే ఈ స్కామ్ జరిగిందని మీరు నమ్ముతున్నారు?
నూటికి నూరు పాళ్ళు నమ్ముతున్నాం. అవినీతి ఎక్కడ జరిగిందో ప్రతిరోజు టీవీల్లో చూస్తున్నాం, పేపర్లో చూస్తున్నాం. వాళ్ళు ఉండే డీలర్లకి వీళ్ళకి కొమ్మక్కయ్యి రోజు ఇంత కమిషన్ ఇవ్వమని దాని మీద అంతా ప్రజల మీద దాన్ని రుద్ది ఆ డబ్బులన్నీ వసూలు చేసి మళ్ళీ జగన్ ప్యాలెస్కి పంపేటట్టుగా ఏర్పాట్లన్నీ చేసుకున్నారు. కళ్ళకు కట్టినట్లుగా టీవీలో చూడండి, పేపర్లో చూడండి, అన్నీ కూడా వార్తలు వస్తున్నాయి. అసలు అవినీతి ఎంత అనేది కాదు, అసలు ఉండ డబ్బంతా దుర్యోగం చేశాడు. అభివృద్ధి చేయకుండా రాష్ట్రానికి అమరావతి రాజధాని లేకుండా చేసి ఈ డబ్బంతా దుర్యోగం. అదేమంటే పేద ప్రజలకు మేము చేస్తున్నాను, అది చేస్తున్నా, ఇది చేస్తున్నానని చెప్పి అసలు అంతా దోపిడీ. అసలు ఏ ఒక్క పని చేసినా కమిషన్ లేకుండా లేదు. కనీసం పిల్లలకు పెట్టే అన్నంలో కానీ, కోడిగుడ్డులో కానీ, స్కూలు పిల్లల డ్రెస్సుల్లో కానీ కూడా కమిషన్లు తీసుకున్న బాపత ఎప్పుడూ చూడలేదు. అసలు నాకు తెలిసి 78 కానించి రాజకీయాల్లో ఇప్పుడు ఇటువంటి ఎంత అవినీతి ఎప్పుడూ నేను చూడలేదు. అటువంటి భారీ ఎత్తుగా అవినీతి చేసిన ముఖ్యమంత్రి అసలు ఇండియాలోనే నెంబర్ 1.
అంటే ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సూపర్ 6 హామీలు పక్కన పెడితే సూపర్ 6 స్కాములు చేస్తూ ఉన్నారు. ప్రతి దాంట్లోని కూడా లిక్కర్ కానీ, శాండ్, ల్యాండ్, మైన్ అన్నింటిలోనూ కూడా అవినీతి జరుగుతూ ఉంది అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారి పాలన ఉద్దేశించి మాట్లాడుతూ ఉన్నారు. దీన్ని ఎంతవరకు సమర్థిస్తారు?
నేను కూటమి ప్రభుత్వం 100% వాళ్ళు శక్తివంతం లేకుండా పనిచేస్తున్నారు ప్రజల కోసం, ఈ రాష్ట్రం అభివృద్ధి కోసం. చంద్రబాబు గారు అవనే, కూటమిలో ఉన్న ముఖ్యమంత్రులు అవనే, ఎమ్మెల్యేలు అవనాయి, ప్రధాన మంత్రులు అవనాయి, అందరూ కూడా 100% పనిచేస్తున్నారు. ఈ రాష్ట్రానికి అభివృద్ధి కట్టుబడి పనిచేస్తున్నారు. మీరు ఎక్కడన్నా తేడా ఉంటే ఏలైతే చూపొచ్చు, దాన్ని ఏదైనా అవినీతిని ఎండగట్టవచ్చు, పైకి చెప్పచ్చు. అదేమి ఎక్కడా కూడా మేము ఎవరు అడ్డం పడతలేదు. మీరు ఎక్కడన్నా తప్పు జరిగితే చెప్పచ్చు, దాన్ని కంట్రోల్ చేయటానికి చంద్రబాబు నాయుడు గారు రెడీగా ఉండాడు. ఎక్కడన్నా తేడా వస్తే మీ ఏమి వెనక్కి తగ్గేది లేదు. అవినీతిని ఎప్పుడు ప్రోత్సహించం. తెలుగుదేశం గవర్నమెంట్ ఎప్పుడు కూడా రామారావు గారిది పేదల పార్టీ, ఎప్పుడు బడుగు బలహీన వర్గాల పార్టీ. అసలు అటువంటిది ఈ ప్రజలు ఆ అవినీతిని ఎండగట్టేటట్టు ఎప్పుడు కూడా మేము సమర్థించం దాన్ని.
అంటే ముఖ్యంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి కార్యకర్తల సమావేశంలో మాట్లాడుతూ ఈరోజు ఎవరైతే అధికారులు కానీ టీడీపీ నాయకుల పేర్లు కానీ మీరు రాసి పెట్టుకోండి, రేపొద్దున అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళందరికీ సినిమా చూపిస్తాను అని చెప్పేసి ఆయన మాట్లాడడం ఎలా చూడొచ్చు అంటారు?
అందుకని అది అతను ఏమీ లేదు, మమ్మల్ని భయపెడతానికి అవినీతిని బయట పెట్టకుండా, అతను గవర్నమెంట్లో చేసిన అవినీతిని బయట పెట్టకుండా ఉండటం, దడిచి బయట పెట్టరు అనే ఉద్దేశంతో ఆ రకంగా హెచ్చరికలు చేస్తున్నాడు. అవి కదా చేయరు, అసలు లెక్క చేయం, అటువంటిది ఏం అవసరం లేదు, భయపడాల్సిన పనే లేదు. ప్రజల పక్షాన మేము ఉండాం, ప్రజలు మా పక్షాన ఉండారు, అధికార పక్షాన ఇప్పుడు ఉండారు, చంద్రబాబు అంటుండారు. అటువంటి బెదిరింపులకు బెదిరేదే లేదు. అది అవినీతి ఎక్కడ జరిగినా, ఏ ఏ ఏ మా దగ్గర జరిగినా బయట జరిగినా ఎక్కడైనా జరిగినా దాన్ని బయట పెడతాం, దాన్ని అవినీతిని కంట్రోల్ చేయడానికే చూస్తాం.
అంటే 2027లో కూడా పాదయాత్ర చేస్తాను, ఖచ్చితంగా 2029లో మనం అధికారంలోకి వస్తాము అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు.
ప్రజలు ఆశీస్సులు ఉండాలిగా. ఇప్పుడు పాదయాత్ర నువ్వు చేస్తానంటున్నావు, మళ్ళీ అధికారం కోసంకి, మళ్ళీ ప్రజలను నమ్మేయటానికి. ఒకసారి నమ్మిచ్చావు, నమ్మించి పాదయాత్ర చేసి నమ్మించావు, ఈ తడం నమ్మే పరిస్థితి ఎక్కడా లేదు. నువ్వు ఎన్ని పాదయాత్రలు చేసినా నిన్ను నమ్మరు, నీకు ఓటేయరు. నువ్వు ఏ నియోజకవర్గంలో అయినా మీ కార్యకర్తలు ఎవరు కూడా బయటకు వస్తున్నారా? పనిచేయట్లు అర్థమైపోయింది. నువ్వు ఎలక్షన్ ముందు కన్నా ఇప్పుడు బయటకు వచ్చిన తర్వాత, నువ్వు ఓడిపోయి బయటకు వచ్చిన తర్వాత అవినీతి బొచ్చెడు బయటపడింది. ఎక్కడ లేని ఎవరికి తెలవని అవినీతి బయటపడింది. అదంతా చూసి వాళ్ళే సిగ్గుపడుతున్నారు, ఇంత అవినీతి జరిగిందని. వాళ్ళ కార్యకర్తలు వాళ్ళ నాయకులే సిగ్గుపడి బయటికి రావట్లా. అటువంటి పరిస్థితుల్లో నువ్వు పాదయాత్ర చేసినా రావు, లేదు ఏ యాత్రలు చేసినా రావు, లేదు పుణ్యక్షేత్రాలు తిరిగినా నువ్వేమి అధికారానికి రావు, అనుమానం లేదు.
అంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టి దాదాపు సంవత్సరం కాలం గడుస్తూ ఉంది. ఎలా ఉంది సార్ అసలు ప్రజల్లో ఏమైనా మార్పు గమనించారా రాష్ట్రంలో? కానీ ప్రజలు సంతృప్తిగా ఉన్నారంటారు ఈ పాలన పట్ల?
ప్రజలు 100% సంతృప్తిగా ఉండదు. మనకు అర్థమైపోతా ఉంది, పరిపాలన సాఫీగా సాగుతూ ఉంది, ఎవరికి ఇబ్బంది లేకుండా ఉంది. ఒక్కసారి అభివృద్ధి ఒకసారి కావాలంటే ఎవరో కూడా చేయలేరు, ఏ ప్రభుత్వం చేయలేదు.
అవునండి.
అభివృద్ధి అనేది నిదానంగా జరుగుతుంది, అంతేగా తప్ప రోజులకి తెల్లారేపాటికి అభివృద్ధి జరగదు. అటువంటి పరిపాలన ఎక్కడా చూసినా సాఫీగా ఉంది, ఎవరికి ఇబ్బందులు లేకుండా ఉంది. ప్రతి ఒక్కరిని కూడా ఎవరిని ఇబ్బంది ఉన్న వాళ్ళు తెలుసుకుని అయ్యో మనకు పంపిండి, ఆ ఇబ్బందులు తీరుద్దామనే మాటే తప్ప ఇంకోటి ఏమీ లేదు. ఎక్కడైనా సరే సాఫీగానే ఉంది పరిపాలన అనేది, బాగుంది.
Thank you.